Welcome to C M D News. నా పేరు కామాక్షి. ఈరోజు మనం స్వ- శ్రీ స్వామి వివేకానంద మున్సిపల్ పార్క్ దగ్గర ఉన్నాము. ఇక్కడ గతంలో చాలా చీ చీకటి కోణంలో ఎన్నో పనులన్నీ జరిగాయి. కానీ ఇప్పుడు మాత్రం ఈ గెలిచిన ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు ఇక్కడ మన పార్క్ అన్ని డెవలప్ చేయడం జరుగుతూ ఉంది. కావలిలో చాలా పార్కులు ఉన్నాయి. ఆ పార్కులన్నింటినీ డెవలప్ చేయమని చెప్పి కావ్య కృష్ణారెడ్డి గారు ఆదేశాలను పాస్ చేశారు. ఇప్పుడు ఈ కావలిలో ఆ, శివాలయం పక్కనున్న పార్క్ దగ్గర మనం ఉన్నాము. ఆ పార్క్ పేరే శ్రీ స్వామి వివేకానంద మున్సిపల్ పార్క్. మనం పార్కులోకి వెళ్ళి చూసినట్లయితే ఇక్కడ డెవలప్మెంట్ పనులు అనేవి చాలా శరవేగంతో జరుగుతున్నట్లుగా మనం తె- తెలుస్తూ ఉంది. ఇక్కడ మనకి ముందు రాగానే చాలా అందమైన బృందావనం గార్డెన్స్ అని చెప్పి ఏర్పాటు చేసి ఇందులో జాతీయత ఉత్ప ఉత్- జాతీయత కనిపించేలాగా మ- ఆగస్టు పదిహేను రోజు మనం ఏ విధంగా అయితే జాతీయ జెండాని గౌరవించుకుంటామో అదే విధంగా ఇక్కడ మనకి జాతీయ రంగులు ఆ orange colour, white colour, green colour ఇలాగా మనకి వేస్తున్నారు. చాలా అందంగా, అంటే చూడ్డానికి బ- స్వాతంత్ర దినోత్సవం రోజు ఎలా అయితే మనం జరుపుకుంటామో అదే విధంగా ఇక్కడ మనకి ర- రంగులు అనేవి వేసి ఒక వాటర్ ఫాల్స్ లో కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ చూస్తే చాలా అందంగా చేస్తున్నారు. ఇ- ఇటువైపు చూడండి, ఇటువైపు అంతా కూడా ఈ గార్డెన్స్ లాగా తయారు చేయడానికి ఏర్పాటు చేస్తున్నారు. పనులు కూడా మనకి జరుగుతున్నట్టుగా మనకి కనిపిస్తూ ఉంది. ఇక్కడ ర- ఎలా రాబోతున్నాయి అని అంటే వాకింగ్ కి ఏర్పాటు విధానం, పిల్లలు ఆడుకునే పిల్లలు ఆడుకునే దానికి ఎంతో ఆనందంగా వాళ్ళు వాళ్ళు వాళ్ళ కుటుంబంతో వచ్చి ఎంతో ఆనందంగా జరిగే విధంగా, ఎంతో ఆనందంగా ఆడుకునే విధంగా, ఎంతో ఆనందమైన టైం, ఒక క్వాలిటీ టైం అనేది స్పెండ్ చేసే విధంగా ఈ పార్క్ ని తయారు చేయడం జరుగుతూ ఉంది. ఇది వరకు చూసినట్లయితే ఇక్కడ ఎన్నో విధాలైన చీకటి కార్య కార్యకలాపాలు అనేవి జరిగాయి. పార్కులోకి అడుగు పెట్టాలన్నా కూడా ఆ, అసలు చాలా భయం వేస్తూ ఉండేది, ఏ పాములు వస్తాయో ఏ తేళ్లు వస్తాయో అన్న విధానుగా. ఇప్పుడు మాత్రం ఈ కావ్య కృష్ణారెడ్డి గారు ఆదేశానుసారం ఈ పార్కులన్నీ కూడా డెవలప్ చేయడం జరుగుతూ ఉంది. ఇక్కడ చూసినట్లయితే మనకి ఇక్కడ చాలా అందమైన స్వామి వివేకానంద గారి స్టాచ్యూ అనేది మనం చూడొచ్చు. ఈ స్టాచ్యూ స్వామి వివేకానంద గారు ఎంత గొప్ప వ్యక్తో మనకి తెలుసు. అలాంటి గొప్ప వ్యక్తి యొక్క స్టాచ్యూని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాము. ఈ స్టాచ్యూ చుట్టూరు కూడా ఎన్నో అందమైన రంగులు అనేవి వేస్తున్నారు. ఒకసారి మీరు గమనించినట్లయితే చూడండి, ఈ విగ్రహం, ఈ స్టాచ్యూ అనేది ఎంత అందంగా ఉందో మనం గమనించవచ్చు. ఆరెంజ్ కలర్ దుస్తుల్లో స్వామి వివేకానంద గారు ఎంత అందంగా ఉన్నారు ఈ స్టాచ్యూలో. ఇక్కడ ఈ కలర్స్ కూడా చూసినట్లయితే చాలా అందంగా ఉన్నాయి. ఈ ఈ మధ్యన ఈ కలర్స్ వేశారు. ఇంకా ఈ క- ఇలాగే ఇలాగే ఈ పార్క్ కూడా ఎంతో అందంగా తీర్చిదిద్దడానికి ప్రయత్నాలు అయితే జరుగుతూ ఉన్నాయి. అక్కడ చూస్తే మీరు గమనించినట్లయితే అక్కడ శ్రామికులు చాలా కష్టపడి పార్కుని బాగా అభివృద్ధి చేయడానికి కష్టపడుతూ ఉన్నారు. ఈ ఇక్కడ చూస్తే మనకి ట్యాంక్ ఉంది చూడండి. ఈ ట్యాంక్ ద్వారా ప్రజలందరికీ నీరు అనేది అందిస్తూ ఉన్నారు. అంతేకాకుండా గుడి పక్కనే ఉంది ఈ పార్క్. కాబట్టి ఈ గుడి పక్కనే ఉన్న ఆ సౌండ్స్, దేవుడి యొక్క శబ్దాలు కూడా ఇక్కడ ఈ పార్కులో ఉన్న ప్రదేశాన్ని మొత్తం ఒక పాజిటివ్ ఎనర్జీతో నింపేస్తాయి. కాబట్టి ఇక్కడ వచ్చిన ప్రజలందరూ కూడా చాలా పాజిటివ్ ఎనర్జీ తోటి ఎంతో ఆనందంగా, ఎంతో సంతోషంగా ఈ పార్కులో ఉండడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇక్కడ చూసినట్లయితే మనం మనకి ప్రజలకి ఏ ఇబ్బంది లేకుండా వాష్రూమ్స్ కూడా కట్టున్నారు. ఆ వాష్రూమ్స్ కూడా చాలా నీట్ గా ఉన్నాయి. దాన్ని మీకు చూపిస్తాను వాష్రూమ్స్ కూడా ఎలా ఉన్నాయో. చెట్లు అయితే వేస్తున్నారు. ఇంకా కొన్ని చెట్లు వేయడానికి ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ ఈ ప్రదేశం అంతా కూడా చెట్లు వేయడానికి ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఎన్నో రకరకాల చెట్లు అనేవి ఇక్కడ వేయడానికి అవకాశం ఉంది. మనకి ఇక్కడ చూసుకుంటే చాలా ప్లేస్ అనేది కూడా ఉంది చెట్లు వేయడానికి. ఇక్కడ మనం వాష్రూమ్స్ చూసుకున్నట్లయితే చూడండి, ఇలా వెస్ట్రన్ వాష్రూమ్స్ అయితే ఏర్పాటు చేశారు. చాలా నీట్ గా ఏర్పాటు చేశారు. ఇంకా దీనికి పని జరగాల్సి ఉంది. పని అంతా అయిపోయిన తర్వాత ఇంకా నీట్ గా ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇంకా చాలా అందమైన డోర్. ఇక్కడ కూడా చూసినట్లయితే చాలా అందంగా ఉంటుంది లోపల. ఇక్కడ చూసినట్లయితే ఇప్పుడు ప్రస్తుతానికి ఏ విగ్రహం లేదు, కానీ భవిష్యత్తులో కృష్ణుడి విగ్రహం అయితే ఇక్కడ వస్తుంది. చాలా అందమైన ప్రదేశం చూడండి, ఎంత అందంగా ఇక్కడ చేశారో. గోల్డ్ కలర్ వేశారు, సిల్వర్ కలర్ వేశారు, చాలా అందంగా ఇక్కడ కట్టున్నారు. ఇక్కడ కృష్ణుడి విగ్రహం అయితే వస్తుంది. ఇక్కడికి వచ్చిన ప్రజలందరూ చాలా భక్తి భావంతో ఎంతో ఆనందంగా, ఎంతో సంతోషంగా, ఆహ్లాదకరమైన ఈ పార్క్ లో కాసేపు కూర్చోడానికైనా, ఏమో ఫ్యామిలీతో వచ్చి పిల్లలు ఆడుకోవడానికైనా ఎంతో సంతోషంగా, ఎంతో ఆనందంగా గడుపుతారు ఈ పార్క్ లో. ఇంత ఇంత ఆనందకరమైన ప్రదేశాన్ని సృష్టిస్తున్న కావ్య కృష్ణారెడ్డి గారికి ప్రజలు ధన్యవాదాలు చెప్పుకోవడానికి కూడా ఎంతో సంతోషపడుతూ ఉంటారు. కాబట్టి ఇలాంటి పార్కులు ఎన్నో డెవలప్ చేస్తూ ఉన్నారు కావ్య కృష్ణారెడ్డి గారు. కావలి అభివృద్ధికి ఒక బాట అనేది వేస్తూ ఉన్నారు. కాబట్టి ప్రజలందరూ చాలా సంతోషంగా ఉన్నారు. ఇక్కడ కొంతమంది మున్సిపల్ కార్మికులు పనిచేస్తున్నారు. వాళ్ళని అడిగి తెలుసుకుందాం అసలు ఇక్కడ ఎప్పటి నుంచి పనిచేస్తున్నారు ఏంటి అన్న విషయాలు అనేది ఇప్పుడు మనం వాళ్ళని అడిగి తెలుసుకుందాం. ఇక్కడ మీరు ఎప్పటి నుంచి పనిచేస్తున్నారు?
నేను ఎనిమిదేళ్ళ నుంచి పనిచేస్తున్నాను.
ఎనిమిదేళ్ల నుంచి పనిచేస్తూ ఉన్నారు. ఇక్కడ ఈ పార్క్ లో ఎప్పటి నుంచి పనిచేస్తున్నారు?
రెండు నెలల నుంచి.
రెండు నెలల నుంచి వర్క్ చేస్తున్నారు. ఓకే, చూసారు కదండి గతంలో ఈ పార్క్ మీరు వచ్చినప్పుడు ఎలా ఉంది?
బాగాలేదు అప్పుడు, అంటే గలీజ్గా ఉందండి మొత్తం.
ఉమ్
ఎస్ఐ నాగేశ్వరరావు సార్ వచ్చి మొత్తం బాగు చేసి,
ఉమ్ ఉమ్ అంటే మీకు ఏమని చెప్పారు? ఈ పార్క్ లో ఎలాంటి మార్పులు రావాలని చెప్పారు?
అంటే మాకు వర్క్ వర్కర్స్ కూడా రెండు టాయిలెట్స్ కట్టించారు.
ఉమ్
అదేమో ఇంక నా పార్కుగా పిల్లలు ఆడుకునేదానికి కానీ నేను మొత్తం బాగు చేస్తాను.
ఉమ్ ఉమ్ ఈ వా ఈ పార్క్ ని ఏ విధంగా అభివృద్ధి చేయాలనుకుంటున్నారు?
ఇక అందరికి పనికి వచ్చేటట్టుగా యూజ్ చేసుకునేటట్టుగా, అంటే ఆడుకునేదానికి, ప్రశాంతంగా వాకింగ్ చేసుకునేదానికి అన్నిటికీ బాగా ఉంటుంది.
ఉమ్. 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 అంటే మీ- మీకు చెప్తారు కదా, ఈ ప్లేస్ లో ఇవి రావాలి, ఈ ప్లేస్ లో ఇవి రావాలి, ఈ ప్లేస్ లో ఇవి రావాలి అని చెప్పి చెప్తారు కదా, అవి ఏమైనా చెప్పారా మీకు?
అది సార్ అదేం ఇంకా తెలీదు.
ఉమ్.
సార్ వాళ్ళు మాట్లాడుకుంటున్నారు మొన్న వచ్చి, అవి కూడా పెట్టాలంటున్నారు.
ఉమ్. ఉహు. గతంలో ఉన్న పార్క్ ఇప్పుడు అభివృద్ధి చేయాలనే ఒక సదుద్దేశంతో శానిటరీ ఇన్స్పెక్టర్ నాగేశ్వరరావు సార్ గారు ఇప్పుడు మనతో ఉన్నారు. తన సొంత నిధులతోటి ఒక దాదాపు ల- ఒకటిన్నర లక్ష వరకు ఖర్చు పెట్టి ఈ బృందావన్ కాలనీ, బృందావన్ గార్డెన్స్ అయితేనేమి, ఈ ఈ పార్క్ కి సంబంధించిన ఇంకా పనులు అయితేనేమి ఇంకా చాలా వరకు సార్ చేపిస్తూ ఉన్నారు.
స్పాన్సర్స్ కూడా.
సార్ని అడిగి తెలుసుకుందాం, అసలు ఇంతకు ముందు పార్క్ ఎలా ఉంది, తర్వాత ఇప్పుడు పార్క్ ఎలా ఉంది, తర్వాత రాబోయే తరాల వారికి పార్కుని ఏ విధంగా చేసి భావితరాలకు అందిస్తారు, వాళ్ళని ఏ విధంగా సంతోష పెడతారు అనే విషయాలన్నీ ఇప్పుడు సార్ని అడిగి తెలుసుకుందాం మనం. సార్ నమస్తే సార్.
నమస్తే నమస్తే.
సార్ చెప్పండి, మీ సొంత నిధులతోటి ఈ ఇంత అందంగా చేస్తున్నారు పార్క్, దానికి ఏమైనా కారణాలు ఉన్నాయా?
కారణం అయితే ఏం లేదు, కానీ నేను ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత కాస్త ఈ మస్టర్ ఆఫీస్, ఇది ఒకటో డివిజన్కి సంబంధించిన మస్టర్ ఆఫీసు, ఇది కాస్త ఇబ్బందికరంగా ఉంది.
ఉమ్.
ఆ రేకులు ఊడిపోవటం కానీ, లేదంటే పైనుంచి వర్షం పడినప్పుడు ఆ వాటర్ అంతా లోపలికి ఇంకా ఆ బుక్స్ తడిచిపోవటం, టేబుల్స్ తడవటం అలా జరుగుతూ ఉందని చెప్పి మన వర్కర్స్ తెలియపరిచారు.
ఉమ్. ఉమ్.
దాంట్లో భాగంగానే దాన్ని మొదలేసి ఇదంతా ఇంకా శుభ్రం చేద్దాము, క్లీన్ చేస్తే కానీ వర్కర్స్కి కానీ మన పబ్లిక్ పిల్లలు రావటానికి కానీ స్టూడెంట్స్ కానీ ఎవరికైనా పనికి వస్తుంది అన్న ఉద్దేశంతో వర్క్ స్టార్ట్ చేసాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
స్టార్ట్ చేసామంటే ఎవరో డబ్బులు ఇచ్చి ఏదో చేసింది కాదు ఇది. ఇక్కడ కొంతమంది బయట వాళ్ళు అందరూ స్పాన్సరింగ్, అందరి దగ్గర స్పాన్సర్స్ తీసుకొని చేస్తూ ఉన్నాం. దాంట్లో భాగంగానే నా అమౌంట్ కూడా కొంత అయింది, వన్ అండ్ హాఫ్ దాకా అయింది. సరే, దాన్ని తీసి పక్కన పెడితే ఇదంతా కలిపి ఎప్పటికైనా సరే నేను వెళ్ళేలోపు శుభ్రం చేయాలని చెప్పి మా కమిషనర్ గారిని అడిగాను. కమిషనర్ గారిని అడిగిన వెంటనే దీనికి స్పందించి చేంజ్ చేసేయమని చెప్పి అన్నారు. కమిషనర్ గారు కానీ, మా డిఈ గారు కానీ, ఏఈ గారు కానీ, మన వీళ్ళందరూ మనకి సహకరించారు. దీని అందరికీ ముఖ్య కారణం ఏంటంటే, మన నేను కమిషనర్ గారిని అడిగిన వెంటనే కమిషనర్ గారు ఎమ్మెల్యే గారిని అడిగి ఎమ్మెల్యే గారు త్వరగా చేయండి అని చెప్పి మాకు చెప్పి ఉన్నారు కమిషనర్ గారికి
ఇక్కడ ఇక్కడ గతంలో పాములు కూడా వచ్చాయి అని చెప్పని అంటున్నారు కదా.
అని చెప్పి అన్నారు. ఇదంతా అంతా మదుగ్గా ఉండింది, ఇదంతా దీని అంతా శుభ్రం చేయడం కూడా జరిగింది.
ఆ.
మట్టి కూడా తోలిస్తా ఉన్నాను దీనికి సంబంధించి.
ఉమ్.
దీనికి కర్త కర్మ క్రియ ఎవరు అంటే దానికి గౌరవ ఎమ్మెల్యే గారు, కమిషనర్ గారు, వాళ్ళిద్దరి ప్రోద్బలంతో నేను వర్క్ స్టార్ట్ చేసి వర్క్ చేస్తూ ఉన్నా. దీనికి నాకు అందరూ సపోర్ట్ చేస్తున్నారు ఇక్కడ కూడాను, పబ్లిక్ కూడాను అందరు రావటం చూడటం, ఇదంతా నేను మొత్తం మేము చేయించిందే, మన కార్మికులతోనే చేపిస్తున్నాం, బయట వాళ్ళు కూడా కాదు. వాళ్ళు కూడా మా సొంత పని సార్ ఇది మేము చేసుకుంటామని ఇదంతా చేస్తున్నాం.
ఉమ్. ఉమ్.
ఇక్కడ చూస్తేనేమోను ఇది శ్రీకృష్ణుల వారి విగ్రహం, ఇక్కడ ఇక్కడ వినాయకుడు, ఇక్కడ లక్ష్మీదేవి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇక ఇవన్నీ నెమళ్ళు, దీనిపైన వేరే పెడుతున్నాము, లాన్ పెట్టించాము, ఇదంతా అయింది.
ఉమ్.
ఇది ఏమన్నా వర్కర్స్కి గోడౌన్, కన్సర్వెన్సీ సామాన్ పెట్టుకోవటానికి.
ఉమ్. ఉమ్.
ఇకపోతే దీనికి ఈ మొత్తం రౌండ్స్ మొత్తానికి మొక్కలు పెడతాం, మంచి మంచి మొక్కలు పెట్టి దీనే సుందరవనంలా చేస్తాం.
ఉమ్. ఉమ్.
ఇది బృందావనం, ఇది మరో బృందావనం, ఇది ఇది అలా చేయాలి, సుందరవనం అంతే.
ఉమ్. బృందావనం సుందరవనం.
దీన్ని చాలా బాగా చేయాలనే కాన్సెప్ట్ ఎమ్మెల్యే గారికి చెప్పంగానే ఆయన ఫుల్గా రెస్పాండ్ అయ్యి చేంజ్ చేసేయండి, ఏదైనా సరే పర్వాలేదు అని చెప్పి ఆయన చెప్పటం ఎమ్మెల్యే గారు చెప్పడం చాలా సంతోషకరం.
ఉమ్. ఉమ్.
అట్లాగే కమిషనర్ గారికి తెలియపరచగా కమిషనర్ అయితే ముందుకు వచ్చేసారు, అసలు తొందరగా కానీ చేసేయమని.
ఉమ్. ఉమ్.
ఈరోజు ఈరోజు బుధవారం, ఈరోజు ఓపెనింగ్ పెట్టాలి.
ఉమ్.
కొన్ని కారణాల వల్ల, అంటే దాన్ని ఏమంటారు, ఆషాఢ మాసం అవి ఉన్నాయని చెప్పేసి బొమ్మ పెట్టడానికి కుదరదని ఏడో తారీఖు పెట్టమన్నారు.
ఉమ్.
ఏడో తారీఖు పెట్టిన తర్వాత ఎమ్మెల్యే గారిని ఎప్పుడైతే ఖాళీగా ఉంటారో చూసుకొని ఆ రోజు ఇక ఓపెనింగ్ చేసేస్తాం.
ఈ పార్క్ మొత్తం ఎప్పటికి అభివృద్ధి చెంది ప్రజలకు అందుబాటులోకి వస్తుంది సార్?
ఒక్క ఇరవై రోజుల్లోకి వస్తుంది.
ఇరవై రోజుల్లో కల్లా వచ్చేసింది. వావ్, అంత ఫాస్ట్ గా పనులు అనేవి జరిగిపోతున్నాయి.
Night day day and night చేస్తున్నారు ఇక్కడ వర్కర్స్, మా వర్కర్స్.
డే అండ్ నైట్ చేస్తూ
నేను ఇక్కడే ఉంటాను, అదిగో దానిపైన కూర్చుంటాను, ఇక ఇక్కడే
చూసారు కదండి, మన సా మన సార్ నాగేశ్వర సార్ నాగేశ్వర సార్ గారు పగలు రేత్రి అని తేడా లేకుండా తన సొంత నిధులతోటి వర్కర్స్ తోటి వర్క్ చేపిస్తూ స్పాన్సర్స్ తీసుకొని అందరు వర్కర్స్ చేసే వర్క్ చేపిస్తూ ఇంత అందమైన పార్క్ ని డెవలప్ చేయడానికి చాలా పగలు రాత్రి కష్టపడుతూ ఉన్నారు.
స్పాన్సర్స్ అమ్మ, స్పాన్సర్స్.
అదే విధంగా మన ఎమ్మెల్యే సార్ కూడా ఈ ఏ ఈ విషయాన్ని సార్ దగ్గరికి తీసుకో తీసుకొని పోగానే చాలా అతి వేగంగా పనులు చేయండి అని చెప్పనని, ప్రజలకి ఎంతో సంతోషకరమైన విషయాన్ని త్వరలోనే తెలియజేయండి అని చెప్పి చెప్తున్నారు. పార్క్ కూడా ఇంకో వారం రోజుల్లోనో నెల రోజుల్లోనో తయారైపోతుందని చెప్పి చెప్తూ ఉన్నారు. కాబట్టి ఈ పార్కులన్నీ కూడా, ఈ కావల్లో ఉన్న పార్కులన్నీ కూడా చాలా త్వరగా అభివృద్ధి చెందే అవకాశం అయితే మనకి కనిపిస్తూ ఉంది. ప్రజలందరూ కూడా చాలా త్వరగానే సంతోషపడే అవకాశం అయితే మనకి కనిపిస్తూ ఉంది. ఈ కావలిని ఇంతగా అభివృద్ధి చేస్తున్న ఎమ్మెల్యే సార్ గారికి కృతజ్ఞతలు చెప్పుకుంటూ పార్కుకు సహకరించే కొంతమంది ఉన్నారు మరియు కొంతమంది పబ్లిక్ ఉన్నారు. వాళ్ళని అడిగి తెలుసుకుందాము. ఈ పార్కు గతంలో ఎలాగుంది, ఇప్పుడు ఎలా ఉంది, భవిష్యత్తులో ఎలా ఉండబోతుంది, దానివల్ల వాళ్ళు ఏ విధంగా ఆనందపడుతున్నారు అనే విషయాలు మనం వీళ్ళని అడిగి తెలుసుకున్నాము. రాండి. నమస్తే సార్.
నమస్తే.
సార్ చెప్పండి, ఇది వరకు పార్క్ ఇది వరకు పార్క్ ఉంది కదా ఇక్కడ, ఆ పార్క్ ఏ విధంగా ఉండింది, ఇప్పుడు ప్రస్తుతం ఏ విధంగా ఉంది, భవిష్యత్తులో ఏ విధంగా ఉండబోతుంది అని చెప్పి మీరు అనుకుంటున్నారు?
పూర్వం ఈ పార్కు అనేక విధమైనటువంటి వాటిని ఏమంటారు, వ్యర్థాలు అనేకమైనటువంటి విధంగా ఉండేటువంటి ఉండి ఉండేది. గత కొంతకాలంగా ఈ పార్క్ కొంచెం డెవలప్ కావడము, అలానే సాయంకాలం పూట ఆహ్లాదకరంగా పిల్లకాయలు ఆడుకోవడానికి ఏదైనా ఏర్పాటు చేస్తే ఇంకా మంచిగా ఉంటుంది. ఇప్పుడు రాబోయే కాలంలో మరి మరి అభివృద్ధి చెందేటట్టుగా దీన్ని చూసుకోవాలని మేము కోరుకుంటున్నాం మా వార్డు తరఫున.
ఇప్పుడు పనులు ఇక్కడ శరవేగంగా జరుగుతూ ఉన్నాయి కదా, ఈ పనులు శరవేగంగా జరుగుతూ ఉన్న బట్టి మీ స్పందన ఏంటి సార్?
చాలా ఆనందంగా ఉందమ్మా, హర్షణీయం. ఎందుకంటే గత కొంతకాలంగా ఈ పార్కు దేనికి పనికి రాకుండా, వివేకానంద పార్కు అంటే దేనికి పనికిరానటువంటి విధంగా ఉండింది. అయితే పూర్వంలో ఎట్లా ఉండింది అయితే మాకైతే తెలియదు, మేము చూస్తున్న దగ్గర నుంచి అట్లనే ఉంది. గత కొంతకాలంగా గత ఈ ఎన్నికలు అయిన తర్వాత అటు ఇటుగా పనులు జరగడం కానివ్వండి, సారు సహకరించడం కానివ్వండి, అన్ని విధాలుగా పనులు చాలా బాగా జరుగుతూ ఉన్నాయి.
పార్క్ అంతా అయిపోయిన తర్వాత ఏ విధంగా ఉండబోతుందని మీరు అనుకుంటున్నారు?
నాకు తెలిసి ఎయిత్ వార్డు నైన్త్ వార్డుకి ఇది పిల్లకాయలకి ఒక వరం, చాలా ఆనందకరం. ఎందుకంటే పిల్లకాయలు ఇప్పుడు చదువుకుంటూ ఉన్నారు, వాళ్ళు స్కూళ్ళల్లో ఏం చేస్తున్నారు ఏందో మనకు తెలియదు. సాయంకాలం పూట అట్లా వచ్చి ఈ పార్కు అభివృద్ధిగా చేస్తే పిల్లలతోటి తల్లిదండ్రులు అందరూ కూడా ఆనందించడంగా విధంగా ఉంటుందని ఆలోచిస్తూ ఉన్నాం.
Okay, thank thank you sir. ఇక్కడ ఇంకా కొంతమంది ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. సార్, ఇక్కడ పనులు అనేవి శరవేగంగా జరుగుతూ ఉన్నాయి కదా, దాన్ని బట్టి మీ అభిప్రాయం ఏంటో చెప్పండి సార్.
ఆ, అభిప్రాయం అంటే ఇంతకుముందు గతంలో ఇక్కడ కొద్దిగా పిల్లలు కొద్దిగా యువతరం కూర్చొనేది సిగరెట్లు మందు అట్లాగా పేకాట అట్లాంటివి ఉండేవి ఇక్కడ. ఒకసారి ఇక్కడ ఏదో పడవడం అలాంటివి కూడా జరిగాయి.
అయ్యో,
ఆ, అప్పుడు కూడా దాని గురించి చర్యలు తీసుకున్నారు. ఆ తర్వాత ఉండి ఇక్కడ నాగేశ్వరరావు గారు ఇన్ఛార్జిగా వచ్చిన తర్వాత దీన్ని ఒక ఏదైనా మార్పు తీసుకురావాలని ఆ, అధికారులతోటి ఎమ్మెల్యే గారు కానీ, మళ్ళా కమిషనర్ గారు, మన మున్సిపల్ కమిషనర్ గారు, డిఈ గారు, ఏఈ గారు, వీళ్ళందరి ప్రోత్సాహంతో మరియు కొంతమంది సేవా కార్యక్రమం చేసే ప్రజలు మరియు ఇక్కడ మున్సిపాలిటీలో పనిచేసే వాళ్ళు కూడా, వర్కర్లు కూడా సహకరించి సార్కి బాగా అభివృద్ధి చేశారు. ఇంకా ఇది అభివృద్ధి ఎయిటీ పర్సెంట్ అయింది. ఇంకా ట్వంటీ పర్సెంట్ కూడా అధికారులందరూ దీన్ని దృష్టిలో పెట్టుకొని పిల్లలకి ఒక మంచి ఆహ్లాదకరమైన వాతావరణాన్ని, వాకర్స్కి ముఖ్యంగా లేడీస్కి ఎక్కువగా ఆ, దాన్ని ప్రిఫర్ చేసి వాళ్ళని అక్కడ వాకింగ్ చేసి బాగా వాళ్ళ ఆరో ఆయురారోగ్యాలు కూడా దృష్టికి తీసుకొని వచ్చి అలా చేయాలి. మరియు ఆ, అక్కడ వీళ్ళు వర్కర్స్ వచ్చినప్పుడు దాన్ని మస్టర్ అంటారు. అది వేసేటప్పుడు లేడీస్ కూడా జెంట్స్ అందరూ ఉంటారు. లేడీస్కి ఒకవేళ ఇబ్బంది అయితే యూరిన్ టాయిలెట్స్ కూడా కట్టించారు సార్. అన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతిదీ డెవలప్ చేయాలని నాగేశ్వరరావు గారు మరియు అధికారులు మరియు ప్రజలు, వర్కర్లు, మున్సిపల్ వర్కర్లు కూడా రేత్రనక పొగలనక వాళ్ళ మీద కొంతమంది పేపర్లో కూడా వేయించారు. కానీ సారు దాన్ని ఏది వాళ్ళు అంటే ఇది మంచి చేయాలనే కార్యక్రమంతో దీన్ని ఈ వివేకానంద పార్క్ ఎనిమిది తొమ్మిది వార్డులు సంబంధించిన దాన్ని డెవలప్ చేశారు. ఇంకా చెట్లు ఎవరైనా స్పాన్సర్ చేయవలసిన వ్యక్తులు కూడా చెట్లు అలాంటివి ఏమైనా ఇవ్వదలుచుకుంటే ఇవ్వండి. ప్రతి ఒక్కరు దీన్ని దృష్టిలో పెట్టుకొని మన మున్సిపల్ కమిషనర్ గారు మరియు అధికారులు మరియు నాగేశ్వరరావు గారు మరియు వర్కర్లు, ఎమ్మెల్యే గారు దీన్ని దృష్టిలో పెట్టుకొని ఇంకా ప్రజలు కొంతమంది సేవ చేసేవాళ్ళు ఇలాంటి ఏదన్నా దానికి సంబంధించిన వస్తువులు ఇచ్చి దాన్ని చేయాలని కోరుకుంటున్నాను.
చూశారు కదండి, ఇక్కడ పార్కులు అనేవి వస్తే ఇక్కడ ఎయిత్ వార్డు నైన్త్ వార్డు అనే కాదు, ఏ ఊర్లో అయినా సరే, ప్రస్తుతం మన కావల్లో అయినా సరే పార్కులు అనేవి వస్తే పిల్లలకి, పెద్దలకి, వృద్ధులకి ఎవరికైనా సరే చెట్లు అంటే ఆక్సిజన్ ఇస్తూ ఉంటాయి, మన కార్బన్ డైఆక్సైడ్ తీసుకుంటాయి. అవి అందరికీ తెలిసిన విషయమే. ఒక చెట్టును బతికిస్తే ఒక చెట్టు పది మందిని బతికిస్తూ ఉంటుంది. అలాంటి విషయాలన్నీ దృష్టిలో పెట్టుకొని మహిళలు వాకింగ్ చేయడానికైతేనేమి, పిల్లలు ఆడుకునే దానికైతేనేమి, పెద్దలు ఆనందంగా కాసేపు కూర్చునే దానికైతేనేమి, ప్రతి దానికి కూడా ఈ పార్కులు అనేవి సహాయపడతాయి. కాబట్టి ఈ పార్కుని డెవలప్ చేయడం అందరి యొక్క ఆలోచన. ఆ ఆలోచననే మన ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి సార్ గారు, మన నాగేశ్వరరావు సార్ గారు ఈ పార్కుకి ఎవరైతే స్పాన్సర్స్ ఉంటారో ఆ స్పాన్సర్స్ అందరి సహాయంతో కూడా ఈ రోజు ఈ పార్క్ అనేది డెవలప్ కావడం జరుగుతూ ఉంది. ఇంకా ఈ పార్క్ ఎవరైనా స్పాన్సర్స్ చేయాలనుకునే వాళ్ళు కూడా ఖచ్చితంగా ముందుకొచ్చి ఈ పార్క్ ని డెవలప్ చేయాలని చెప్పనని ఖచ్చితంగా కో- కోరుకుంటున్నాము. కెమెరామ్యాన్ సాయితో కామాక్షి.